Hi friends, welcome to Nishi Vlogs. ఈరోజు నేను చెప్పే కథ పేరు రామలింగడి తెలివి. ఈ కథలో తెనాలి రామకృష్ణ ఎలా తన తెలివిని ప్రదర్శించాడో తెలుసుకుందాం. కథలోకి వెళ్దామా? తెనాలి రామలింగడు కృష్ణదేవరాయల కొలువులో చేరిన తొలి రోజులవి. రాజుగారి సభాభవనం ముందు ఉండే భటులు లంచం ఇవ్వనిదే ఎవరిని ఎంత ముఖ్యమైన పని మీద వచ్చినా రాయల దర్శనానికి అనుమతించడమే లేదని రామలింగుడి దృష్టికి వచ్చింది. అందులో నిజానిజాలు తెలుసుకోవడానికి ఓ రోజు తెనాలి రామకృష్ణ మారువేషంలో సభాభవనానికి వెళ్ళాడు. కానీ ద్వారపాలకుడు అతడిని లోనికి వెళ్ళనీయలేదు. రాజుగారు నన్ను బహుమతి తీసుకోవడానికి రమ్మని పిలిచారు అని అబద్ధం చెప్పాడు తెనాలి రామకృష్ణ. వెంటనే భటుడు రామలింగాన్ని లోనికి పంపించడానికి ఒప్పుకున్నాడు. కానీ బదులుగా బహుమతిలో సగం తనకి ఇవ్వాలని షరతు పెట్టాడు ఆ ద్వారపాలకుడు. అందుకు తెనాలి రామకృష్ణ సరేనన్నాడు. తర్వాత మరో ద్వారం దగ్గర ద్వారపాలకుడు అడ్డుకున్నాడు. నన్ను వెళ్ళనివ్వు, నాకు బహుమతి ఇస్తానని రాజు రమ్మన్నారు అని చెప్పాడు తెనాలి రామకృష్ణ. అయితే నాకేంటి లాభం అని అడిగాడు భటుడు. సగం వాటా నీకిస్తాను అంటూ ముందుకు పోసాగాడు తెనాలి రామకృష్ణ. మర్చిపోవు కదా అంటూనే రామలింగాన్ని వెళ్ళనిచ్చాడు ఆ భటుడు. ఓహో, మీకు సగం వాటా కావాలా అని అనుకుంటూ వేషం తీసి లోపలికి వెళ్ళాడు తెనాలి రామకృష్ణ. తెనాలి రామలింగుడికి ఎదురుగా ప్రదర్శన ఇస్తున్న నాట్యకత్తె కనిపించారు. పక్కన ఉన్న ఓ కర్ర తీసుకుని వారిని కొట్టసాగాడు. దాంతో రాజుకు కోపం వచ్చి, ఏం రామలింగ, హద్దులు మీరి ప్రవర్తిస్తున్నావు, నీకు వంద కొరడా దెబ్బలు శిక్ష వేస్తున్నాను అని చెప్పి శిక్ష అమలు చేయాల్సిందిగా పక్కనే ఉన్న భటుల్ని ఆదేశించారు. రాజా, ఆగండి ఆగండి, ఇందులో సగం సగం వాటా తీసుకోవడానికి ఇద్దరు మిత్రులు ఉన్నారు అని జరిగిందంతా రాజుకు చెప్పాడు. రాజు ఆ ఇద్దరు ద్వారపాలకుల్ని పిలిపించి, రాయల పాలనలో లంచమా అనే రాజ అది రాజభవనంలోనా అది రాజభవనంలోనా ఎంత ధైర్యం మీకు అంటూ గద్దించి, చెరో యాభై ఏసి దెబ్బలు కానుకగా ఇవ్వండి వీళ్ళకి అని భటులను ఆదేశించాడు. అంతేకాకుండా ఇంటి దొంగల్ని పట్టించినందుకు రామలింగడికి బంగారు నాణాల్ని బహుమతిగా ఇచ్చాడు.